హలో! మా PGకి పేయింగ్ గెస్ట్‌గా ఉండేదానికోసం ఒక ఫ్యామిలీ వచ్చిండ్రు. వచ్చేటప్పుడైతే వాళ్ళు పేయింగ్ గెస్ట్ కింద వచ్చారు. కానీ వెళ్ళేటప్పుడు మాత్రం బాగా ఫ్రెండ్స్ అయినారు. రిలేషన్స్ లాగా అయిపోయినారు. అంత బాగా అనిపించింది వాళ్ళతో మాకు ఏర్పడిన అనుబంధం. ఇద్దరు పిల్లల్ని షూటింగ్ కోసమని నార్త్ ఇండియా నుంచి వచ్చారు వాళ్ళు. అసలు ఎంత కేర్‌ఫుల్‌గా చూసుకునే వాళ్ళంటే, అబ్బా! ఇంత బాగా వాళ్ళ కోసము 10 డేస్, 20 డేస్ టైం లీవులు పెట్టుకొని, వాళ్ళ జాబులు వదిలేసుకొని, ఇంత దూరం వచ్చి దగ్గర నుంచి తీసుకెళ్ళడం, తీసుకురావడం. కానీ ఆ మాత్రం చూసుకోవాల్సి వస్తుందిలేండి ఇప్పుడు. ఎందుకంటే బయటున్న సొసైటీ కూడా బాలేదు కదా! ఇద్దరు అమ్మాయిలు చాలా జాగ్రత్తగా కేర్ తీసుకుంటే గానీ ఇంత మాత్రం అవ్వడం లేదు. వీళ్ళని చూసిన తర్వాత అసలు కేర్ అంటే ఎలా ఉంటుందో నాకు అనిపించింది. నా ఫ్రెండ్ కూడా ఒక అమ్మాయి గుర్తొచ్చింది. తను కూడా ఇంత కేర్‌గా చూసుకుంటది పిల్లోళ్ళను. కానీ ఇద్దరు అమ్మాయిలైతే ఎంత ఇంట్రెస్ట్‌గా షూటింగ్‌కి